ఎన్నికలు బాధ్యతగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య పోలింగ్ సిబ్బందిని ఆదేశించారు. సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రావీణ్య మంగళవారం పరిశీలించారు. కేంద్రంలో అందుబాటులో ఉన్న సదుపాయాలను పరిశీలించి తాగునీటి వసతి, వైద్య శిబిరం, అల్పాహారం, భోజన వసతి, ఇతర అన్ని వసతులు ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు. ఎలాంటి లోటుపాట్లు, గందరగోళానికి తావు లేకుండా సిబ్బందికి పోలింగ్ సామగ్రిని అందించాలన్నారు. నిర్దేశిత పోలింగ్ కేంద్రాలకు సిబ్బంది సకాలంలో చేరుకునేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. పోలింగ్ కేంద్రాల్లో సదుపాయాల కల్పనకు అధికారులకు పలు సూచనలు చేశారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని వస్తువులు అందుబాటులో ఉండాలని, ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ టి శివాజీ, తహసీల్దార్ బాలరాజ్, సీఐ వెంకటేష్, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అన్ని డిస్టింగ్విషింగ్ స్టాంప్ ఏఎస్డి లిస్ట్ ఇచ్చినారా? అది కూడా యాక్చువల్లీ మార్క్ కాపీలు మార్క్ చేసి ఇవ్వాల్సిందే. అట్లీస్ట్ మార్క్ కాపీ ఇంకా ఆర్ఓ దగ్గరే ఉంది. ఆర్ఓ ఎవరు? మీరు. మార్క్ కాపీస్ ఎక్కడున్నాయి? ఎవరి దగ్గర ఉన్నాయి? ఇవైతే మిగిలి ఉన్నాయి. రిటర్న్ తెప్పించుకొని మీ కస్టడీలో పెట్టుకోండి. ఓటర్ స్లిప్స్ అన్నీ ఇమీడియట్గా ఇప్పుడు ఈ గంటని అన్యూజ్డ్ అన్యూజ్డ్ అంటే రిటర్న్ వచ్చేది కాదు, ఇక్కడ అన్డిస్ట్రిబ్యూటెడ్. ఇది ఇవ్వనివి ఇంకా ఇక్కడ ఉన్నవి కౌంటింగ్ రూమ్స్లో వచ్చేవి. ఈరోజు మనకి లెవెన్ మున్సిపాలిటీస్లో రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్స్కి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్ అనేది డిస్ట్రిక్ట్లో చేసుకుంటున్నాము. ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ అన్నింటిలో కూడా మనకి పోల్ టీమ్స్కి కావాల్సిన మెటీరియల్, వాళ్ళకి కావాల్సిన ఎలక్టోరల్ రోల్స్ అవ్వచ్చు అండ్ వాళ్ళకి కావాల్సిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చి పంపించడం జరుగుతుంది. ఇంకొక నెక్స్ట్ వన్ అవర్లో లెవెన్ మున్సిపాలిటీస్ అన్నింటిలో కూడా పోల్ టీమ్స్ సిద్ధంగా ఉంటాయి అండ్ వాళ్ళు రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్స్కి వెళ్తారు. జిల్లాలో మనకి మొత్తము two hundred and fifty six wards ఉన్నాయి. వాటిలో ఒక four five hundred and forty one polling స్టేషన్స్లో రేపు పోల్ జరగబోతుంది.
అండ్ ఒక seventy three critical polling stations ఏవైతే ఉన్నాయో అక్కడ మైక్రో అబ్జర్వర్స్ని కూడా డిప్లాయ్ చేసి రేపు పోల్ చేస్తున్నాము. So I request all the three lakh forty one thousand voters ఎవరైతే మనకి మున్సిపల్ ఎలక్షన్స్లో ఎన్రోల్ అయి ఉన్నారో ఆ ఓటర్స్ అందరూ కూడా రేపు ఖచ్చితంగా వచ్చి ఓటు వేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.